పోరాటంతో పుట్టిన పార్టీ. ఆనాడు ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణాంతరం మరి ఏ రకంగా వైఎస్ కుటుంబాన్ని అనగదొక్కాలి అనే ఆలోచనలో భాగంగా మరి ఏ రకంగా ఆ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టిన పరిస్థితి మనందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఎలాంటి తప్పు ఎరగని, ఎలాంటి తప్పు చెయ్యని మా నాయకుడైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అక్రమ కేసులు బనాయించి మరి ఏ రకంగా 16 నెలల పాటు జైల్లో వేశారో కూడా మనందరికీ కూడా తెలిసిన విషయం. మరి 16 నెలలు జైల్లో ఉన్నా కూడా ఎక్కడ మొక్కబోని ధైర్యంతో మరి మేము ముందుకెళ్తాం. ఎందుకంటే ఇద్దరితో ప్రారంభమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇద్దరితో ప్రారంభమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 151 స్థానాలలో గెలుచుకొని 5 ఏళ్లు ఒక మంచి పరిపాలన ఈ రాష్ట్ర ప్రజలకు అందించడం జరిగింది. మరి అదే మొక్కుబోని ధైర్యంతో ముందుకెళ్తాం. ఎందుకంటే పోరాటాలు అనేది మన అందరికి కూడా తెలిసినవే. మరి ఆనాటి నుంచి కూడా 10 ఏళ్ళు పోరాటం చేయడం జరిగింది. మరి 2014 నుంచి 19 వరకు ప్రతిపక్షంలో ఉండి కూడా ప్రజల గొంతుగా పనిచేయడం జరిగింది. మరి ఆ దిశలోనే మేము ముందుకెళ్తాం. మా నాయకుని నాయకత్వంలో మేమందరం కూడా ముందుకెళ్తాం. ఖచ్చితంగా ప్రజల గొంతుగా మేము ముందుకెళ్తాం. ప్రజలకి అందుబాటులో ఉంటాం. ప్రజా సమస్యలు పరిష్కరించేదానికోసం ఎందాకైనా పోరాటం చేస్తాం. మరి ఆ దిశలోనే ముందుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదే కాకుండా 2005లో నేను ప్రత్యక్ష రాజకీయాల్లో రావడం జరిగింది. ఒక కార్పొరేటర్గా మరి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు అవకాశం ఇవ్వడం జరిగింది.
ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి 2014లో ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇస్తే మరి ఈ కడప నియోజకవర్గ ప్రజలందరూ కూడా నన్ను ఆదరించడం జరిగింది, అభిమానించడం జరిగింది. తమ గుండెల్లో పెట్టుకొని కడప రాజకీయ చరిత్రలో ఏ నాయకునికి కూడా ఇవ్వనటువంటి మెజారిటీతో నన్ను గెలిపించడం జరిగింది. మరి అదే తరహాలో 2019లో కూడా కడప నియోజకవర్గ ప్రజలు మరొక్కసారి నన్ను ఆదరించి, అభిమానించి తమ గుండెల్లో పెట్టుకొని 2014 కన్నా మిన్నగా మెజారిటీతో గెలిపించడం జరిగింది. మరి ఈ 10 ఏళ్ళు నేను ప్రజాసేవకి అంకితమయ్యా, ప్రజలకు అందుబాటులో ఉన్నాను. శత్రువైనా నా గడప తొక్కి వస్తే అతన్ని ఆదరించి నా శక్తి వంచన లేకుండా నేను సహాయం చేయడం జరిగింది. మరి అదే ధైర్యంతో ముందుకెళ్తాను. ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉంటాను. ప్రజా సమస్యల గురించి ఖచ్చితంగా నేను పోరాటం చేస్తాను. మరి అదే దిశలో నా యొక్క లక్ష్యం కడప నగరాభివృద్ధి. ఎందుకంటే రాజకీయాల్లోకి రాకమునుపు అనేక మంది రాజకీయ నాయకుల్ని చూశాను, వాళ్ళ వ్యవహార శైలి చూశాను. నా యొక్క సంకల్పం ఏమంటే ఈ నగరం అభివృద్ధి చెందాలి. దశాబ్దాలుగా నిర్లక్ష్యానికి గురైన ఈ నగరం ఖచ్చితంగా అభివృద్ధి చేయాలి. ఆ అవకాశం ఆ భగవంతుడు కల్పిస్తాడని నేను విశ్వసించాను. మరి ఆ దిశలోనే 2019లో ప్రజలందరూ కూడా ఆశీర్వదించి దీవించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించడం జరిగింది. తద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఈ కడప నగరాభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమపడ్డాను.
ఎప్పుడు జరగనటువంటి అభివృద్ధిని
శ్రీశైల సుప్రభాతం. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, మీరు మిగిలిన ఏ దేవస్థానాల యొక్క
కోవిడ్ వచ్చినా కూడా ఆ కోవిడ్ కాలాన్ని పక్కన పెట్టి
సుప్రభాతాన్నైనా పరిశీలించండి, అది ఎవరో ఒక కవి చేత రచింపబడి ఉంటుంది.
మిగతా సమయంలో మరి ఈ కడప నగరాభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేశాను.
సాధారణంగా వెంకటాచల సుప్రభాతం ఉందనుకోండి, అన్నన్ అనబడినటువంటి మహాకవి రచన చేశాడు.
ఎప్పుడు లేనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మరి కడప నగరంలో శ్రీకారం చుట్టాం.
ఒక్కొక్క దేవస్థానంలో సుప్రభాతం ఒక్కొక్క కవి చేత రచింపబడింది. శ్రీశైల సుప్రభాతం అలా రచింపబడింది అని చెప్పడానికి దాఖలా లేదు.
2000 పైచిలుకు కోట్లతో కడప నగరాభివృద్ధికి శ్రీకారం చుట్టాం.
ఎందుకనంటే శ్రీశైల సుప్రభాతంలో ఉన్న శ్లోకములన్నీ కూడా ఎవరో ఒక్కరు చేసినవి అని చెప్పడం సాధ్యం కాదు.
మరి కొన్ని పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. కొన్ని పనులు ఆన్గోయింగ్ వర్క్స్ ఉన్నాయి, కొన్ని ప్రారంభ దశలో ఉన్నాయి.
మొట్టమొదటి శ్లోకం ప్రాతస్మరామి గణనాథ మనాథ బంధుం, అది గణపతికి సంబంధించినటువంటి స్తవంలోంచి తీసుకున్నారు.
మరి ఇవన్నీ కూడా నేను ఏదైతే ఈ కొత్త ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు కాబోతుందో మరి వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మరి ఈ అభివృద్ధి అనేది ఆగిపోకూడదు.
దాని పక్కనే కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం, అది శంకర భగవత్పాదాచార్య కృతమైన శివానంద లహరిలోంచి తీసుకున్నారు.
దశాబ్దాలుగా కడప నగర ప్రజలు వివక్షకు గురి కావడం జరిగింది.
అవన్నీ ఒక కూర్పు. ఇంత అద్భుతమైనటువంటి కూర్పు మీకు ఎక్కడా కనపడదు.
మరి ఆ పరిస్థితి నుంచి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఈ నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలి అనే ఆలోచనతో మరి ఎన్ని కష్టాల్లో కూడా, ఆర్థికంగా ఎన్ని కష్టాలున్నా కూడా మరి ఈ కడప నగరం అభివృద్ధి జరగాలని చెప్పి నిధులు కూడా
రంగురంగుల పువ్వులు ఏరి ఒక దండ గుచ్చితే ఎంత శోభస్కరంగా ఉంటుందో శ్రీశైల మల్లికార్జున సుప్రభాతం కూడా అంత అందంగా ఉంటుంది. అందుకే అందులో శాబ్దిక సౌందర్యం దగ్గర నుంచి అర్ధ సౌందర్యం, భావనా సౌందర్యం, ఎన్నో విశేషాలుంటాయి. అన్నిటిని మించి శ్రీశైల సుప్రభాతానికి ఉన్నటువంటి పరమ ప్రత్యేకత ఏమి అంటే అసలు ప్రకృతితో అనుసంధానము శ్రీశైల సుప్రభాతమునందు లేదు.
ఇవ్వడం జరిగింది. మరి ఆ అభివృద్ధి అనేది ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కూడా మరి ఈ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మిగిలిన సుప్రభాతాలు మీరు ఏవైనా పరిశీలించండి, ప్రకృతి గురించి చెప్తారు. ఏదో తామర పువ్వులు వికసిస్తున్నాయి, తుమ్మిదలన్నీ కూడా అదిగో ఝంకారం చేస్తున్నాయి, దేవతలందరూ కూడా వస్తున్నారు, ఋషులందరూ కూడా వచ్చి నీ మ్రోల నిలబడ్డారు, ఆకాశమంతా ఎర్రబడుతోంది, అరుణోదయమవుతోంది, ఇటువంటి సంకేతములు చెప్తారు.
మరి ఆ దిశలోనే మా పోరాటాలు కూడా ఉంటాయి. ఖచ్చితంగా ఈ నగరాన్ని ఒక మంచి నగరంగా తీర్చిదిద్దేంత వరకు కూడా ఈ ప్రభుత్వం చేయకపోతే కూడా మేము ఖచ్చితంగా
మీరు వెంకటాచల సుప్రభాతం బాగా అలవాటు కాబట్టి ఆ సుప్రభాతం చూస్తే ఆకాశ సింధు కమలాని మనోహరాణి ఆదాయ పాదయుగమర్చయితుం ప్రపన్నాహ అని ఆకాశం ఎర్రబడిందని, భృంగావళీచ మకరంద రసాన దిగ్ధ జంగారగీత నినదై సహసైవ నాయ నిర్యాత్యుపాంత సరసీ కమలోదరేభ్య శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం అంటూ ఆ తుమ్మిదలన్నీ కూడా జంకారం చేస్తున్నాయని, పువ్వులలో ఉన్నటువంటి మకరందాన్ని పానం చేశాయని ఇటువంటి గుర్తులు కొన్ని చెప్తారు.
దానికోసం ఎందాకైనా కూడా పోరాటం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కడప నియోజకవర్గ ప్రజలకందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీకు రుణపడి ఉండాను. మీరు 2 పర్యాయాలు నన్ను ఆదరించి అభిమానించడం జరిగింది. మీ రుణాన్ని ఎప్పటికీ నేను తీర్చుకోలేను.
కానీ శ్రీశైల సుప్రభాతం ఒక ప్రత్యేకతని సంతరించుకున్నటువంటి సుప్రభాతం.
మరి రాబో రోజుల్లో కూడా
శ్రీశైల సుప్రభాతంలో ప్రకృతి సంబంధమైనటువంటి విషయములు ప్రతిపాదామి గణనాథ.
కడప నగర ప్రజలకు అందుబాటులో ఉంటా, మా నాయకులందరూ కూడా అందుబాటులో ఉంటారు.
ఒక స్మరామి, ఏనుగు తలకాయ ఉంటుంది, ఓ
ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైన మనమందరము మీ పక్షాన ఉండి మీకు ఎక్కడ అన్యాయం జరిగితే ఖచ్చితంగా మీ గొంతుగా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
और भाई क्या चल रहा है? आपके कस्टमर्स आपको गूगल पर सर्च कर रहे हैं और आप यहाँ सोशल मीडिया पर समय बर्बाद कर रहे हो। बट यहाँ आ ही गए हो तो एक काम की बात सुनते जाओ। सिर्फ अपना Google my business profile optimize करने से आप गूगल सर्च पर टॉप रैंक कर सकते हो और महीने में 1000 से भी ज्यादा फ्री लीड्स जनरेट कर सकते हो। और ऐसे वैसे लीड्स नहीं, high quality leads of customers who are actively searching for your services and products and willing to buy.
Srisaila
If you want to learn how you can grow your business, then come join my 3-hour Google My Business workshop where you will learn how to set up and optimize Google My Business profile so you can rank on top of Google. Connect WhatsApp with your Google My Business profile and generate free leads directly on WhatsApp. Gain trust and increase brand reputation. Create shop on Google My Business by uploading your products and services for free and much more. Implement everything you learn in the workshop and see your sales skyrocket. So what are you waiting for? Click on the button below and register for the workshop now. I will see you live inside the workshop.
నమస్కారం, live షోకి స్వాగతం. ఈరోజు అతిథుల పరిచయం శ్రీ